ప్రజలు వైకాపా పార్టీని ఘోరాతి ఘోరంగా ఓడించినప్పటికీ వైసీపీ నాయకులు మాత్రం ప్రజాధనాన్ని అక్రమ మైనింగ్, ఇసుక లూటీ చేయడం ఆపలేదన్నారు. ఇప్పటికైనా ఇటువంటి దుశ్చర్యలను వైసీపీ నాయకులు మానుకోవాలని, అధికారులు కూడా వారి అడుగులకు మడుగులు ఒత్తటం మానుకోవాలని తన క్యాంపు కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చలమర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. ఎన్నికల హామీలో భాగంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు చెప్పిన మాట ప్రకారం పెంచిన పెంపుతో సహా అదనంగా గడిచిన 3 నెలలకి 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు మొత్తాన్ని 1వ తేదీ నాడే పెన్షన్దారులకు అందిస్తామని మంత్రివర్గం సమావేశం నందు కూడా చర్చించారని చామర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. అలాగే పేద ప్రజల ఆకలి తీర్చడమే మా ప్రభుత్వం లక్ష్యముగా గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్ మరలా పునః ప్రారంభిస్తూ పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో 5 రూపాయలకే పట్టెడు అన్నం పెడుతున్నామని, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనప్పటికీ ప్రజా సంక్షేమమే మా ప్రభుత్వ ముఖ్య లక్ష్యమన్నారు. అంతకుముందు ఆర్ఎన్బి అతిథి గృహం ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ భవనాన్ని మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించి అధికారులకు పలు సలహాలు, సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Rambabu, AE Narayana, VRO Subrahmanyam, పట్టణ అధ్యక్షులు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర కార్యదర్శి ఇడిమడకల కుమార్, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి కోవూరు సుబ్రహ్మణ్యం నాయుడు, పార్లమెంట్ అధికార ప్రతినిధి అద్దెపల్లి ప్రతాప్ రాజు, కౌన్సిలర్లు రాజేష్, మనుబోలు వెంకట సుబ్బయ్య, మాజీ డైరెక్టర్ గుల్జర్ బాషా, తెలుగు యువత పార్లమెంట్ అధికార ప్రతినిధి Singana Parashuram Naidu, parliament social media coordinator Suryanarayanaraju, Rajampet మండల పార్టీ ఉపాధ్యక్షులు are Satish Kumar Raju, SC cell పట్టణ అధ్యక్షులు జడ శివకుమార్, నాయి బ్రాహ్మణ రాష్ట్ర నాయకులు రామకృష్ణ, ఐటీడీపీ మేడముని, తెలుగు యువత పట్టణ ప్రధాన కార్యదర్శి సుహేల్, పలు శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.